Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లో ఏంటంటే మనకి కాస్ట్లీ శారీస్ మీదకి ఎప్పుడైనా బ్లౌజ్ పీసులు వస్తాయి కదా, అవి ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా ఇలా మనకి కటింగ్ ఉన్న అంచువైపు అంటే అడ్డు నేత అంటాం, ఈ ఇటువైపు బార్డర్ అనేది వస్తుంది. దీనివల్ల ఏంటంటే హ్యాండ్స్కి అసలు ఎక్కడా కూడా జాయింట్లు రాకుండా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే బ్లౌజ్ పీస్ కానీ తక్కువగా ఇచ్చేస్తే కనుక ఎక్కడ బ్యాక్ పార్ట్ తీయాలి, ఎక్కడ ఫ్రంట్ పార్ట్ తీయాలి అనేది డౌట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు అది నేను క్లారిఫై చేస్తాను, సరేనండి. ఇది చూడండి, ఈ బ్లౌజ్కి ఇక్కడ మనకి బార్డర్ అన్నది ఇలా ఇటువైపు వచ్చింది. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయండి. బుధవారం నుంచి బ్లౌజ్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే కనుక పూర్తి డీటెయిల్స్ అనేవి ఇస్తాను. బుధవారం ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఫస్ట్ క్లాస్ ఉంటుంది, సరేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు ఇటువైపు బార్డర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇటువైపు బార్డర్ వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఎల్బో హ్యాండ్ అయినా చిన్న హ్యాండ్ అయినా సరే ఎప్పుడు కూడా త్రీ బై ఫోర్త్లో అంటే పదిహేను పదహారు ఇంచుల పొడవు అయితే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్లు చాలా వరకు కుదరదండి. ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్కి ఇలాగ ఫోల్డింగ్ చేయాలి. ఫస్ట్ బార్డర్ దగ్గర ఏం చేయాలంటే ఈ బార్డర్కి మీరు పైప్ లైన్ పైపింగ్ వేసుకున్నా ఏం చేసినా సరే, అంటే హెమ్మింగ్ బెల్ట్ వేసుకున్నా ఏం చేసుకున్నా ఇక్కడ పావించే మనకి ఖర్చులకి కావాలి. అతిగా క్లాత్ ఉన్నది తీసి కటింగ్ చేసేసుకోవాలి. ఉంచుకుని జరీ జరీ ఎక్కడికైతే డిజైన్ స్టార్ట్ అయిందో అక్కడికి ఒక పావించి ఉంచుకుని మిగతాదంతా వేస్ట్గా ఉన్న క్లాత్ అంతా కట్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కోరంచు ఈ వర్క్ ఉన్న అంచులు రెండు కూడా ఇలా తీసి ఇలా నాలుగు మడతలు ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ తీసుకొచ్చి ఇక్కడికి ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఫస్ట్ ఇది ఇలా కటింగ్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా మనకి మిగిలినప్పుడు క్లాత్ అన్నది కోరంచులు రెండు చూసారు కదా, ఇటువైపు నుంచి ఇలా వచ్చింది. ఈ షేడ్ అన్నది ఇలా కటింగ్ అయితే కనుక ఓకే, ఇలా కటింగ్ అన్నది ఇలా చేసేసుకోవాలి. లేదనుకుంటే మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా తీసుకోవాలి. ఇది సరిపోతుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఫోల్డింగ్ వైపు కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలాగా ఫోల్డింగ్ కావాలి కాబట్టి ఇలా ఫోల్డింగ్ అనేది అరేంజ్ చేస్తాం. ఆ తర్వాత ఇక్కడ ఉన్న సైడ్లోని మనం కటింగ్ చేసిన ఫ్రంట్ పార్ట్ వస్తుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇలా ఇక్కడ పెట్టి క్రాస్ కానీ ఇలా పెట్టినప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్లోకి వస్తుందా లేదా చూసుకోవాలి. వస్తుంది కదా. ఇప్పుడు మనకి ఇది ఇలా సరిపోయింది, సరేనా. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఏమన్నా ఉంటాయి కానీ ఉంటాయి కదా, షేప్ బెల్ట్లు మనకి అది ఇక్కడికి ఇలా ఇలా సెట్ చేసుకోవాలి, సరేనండి. ఒకవేళ లెంత్ ఎక్కువగా ఉండి ఇలా కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ అంచును చూసారా, దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ని మనం ఎప్పుడు ఫోల్డింగ్ వైపే పెడతాం కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ని అరేంజ్ చేసేసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఇలాగా ఇది చూస్తారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడికి ఇలా క్రాస్గా ఇలా కానీ ఫ్రంట్ పార్ట్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ మిగిలిన దగ్గర ఇక్కడ ఇలా షేప్ బెల్ట్ని ఇలా తీసుకోవాలి. సరేనండి, ఈ రకంగా అరేంజ్ చేసుకోవాలి. ఎలాగైనా పర్వాలేదు. డిజైన్ లైన్స్ ఏమైనా ఇలా ఉన్నాయి అని అనిపిస్తే ఇలా కటింగ్ చేసుకోవచ్చు, అలా అనిపిస్తే అలా కూడా కటింగ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా తీసేస్తున్నాను. సరేనా, ఇంకా ఎలాగ ఫోల్డింగ్ ఇటు ఉంది కాబట్టి మనకి సరిపోతే ఎటు నుంచి అయినా సరే మీరు తీసుకోవచ్చు. చూసారు కదండి, ఈ రకంగా మనం కటింగ్ చేసుకోవాలి. అటువైపు అడ్డు నేత మీదన్నా కటింగ్ చేసుకోవచ్చు, ఇలా నిలువు నేత మీదన్నా సరే మనం కటింగ్ చేసుకోవచ్చు. ఎలా మనకి పార్ట్స్ సరిపోతున్నాయి అన్నది చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది మీకు నేను చూపిస్తాను.